ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఇది మన మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిది వచనాన్ని ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్యాంతము మేలైనటువంటి ఈ భాగాన్ని అనుసరించి ఆరంభము అంతం అంత్య దినముల్లో ఉన్నటువంటి మనము జాగ్రత్త కలిగి ఉండవలసిన వారంగా ఉంటున్నాం. మనము గత దినం నుంచి పా తలస్తున్నటువంటి పాఠము యోవేలు గ్రంథము మూడో అధ్యాయము. ఈ దినమున కూడా మూడో అధ్యాయము తొమ్మిది నుండి కొన్ని విషయాలను మనము వింటాం. అన్యజనులకు ఈ సమాచారం ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి, యోధులందరూ సిద్ధపడి రావలెను. మీరు సారీ మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటలు చేయుడి, బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. గమనించండి, ఇది సర్వలోకముల వారికి లేక అన్యజనులకు ఒక సమాచారము ప్రకటన చేయబడుతున్నటువంటి సందర్భము అని మనం ఎరగాల. ఏంటిదంటే యుద్ధ దినము యుద్ధము ప్రతిష్ఠించుడి. ఎవరి మీద ఎవరి మీద అని అంటే అన్యజనులకు సమాచారం ఏంటంటే యూదా మీద, ఇశ్రాయేలు యొక్క ప్రజల మీద యుద్ధము. ఒకటో అధ్యాయము మూడో అధ్యాయము రెండవ వచనములో అన్యజనులందరినీ సమకూర్చుడి యెహోషాపాతు లోయలోనికి. ఎందుకు? దేవుడు వారికి తీర్పు తీర్చడానికి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ యొక్క గ్రంథము యోవేలు గ్రంథము ప్రభు యొక్క రాకడను గురించినటువంటి యొక్క సమాచారము అందజేస్తూ ఉంది. ఏ విధంగానైతే యేసు ప్రభువారు భూలోకానికి మానవుడుగా జన్మించి సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థమై ఆయన సెల్లో చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ నాడు లేచి నలభై దినములు ఆయన కనబడి తెల్లని మేఘము మీద తాను పరలోకానికి ఆరోహణైపోయినాడు. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం. ఎక్కడి నుంచి ఆయన వెళ్ళినాడంటే వారిని ఓలివా కొండ సమీ కొండ మీద తీసుకొని వెళ్ళి ఆ కొండ మీద నుండి తాను పరలోకానికి వెళ్ళినాడు. వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా తేరి చూస్తూ ఉన్నారు. తేరి చూస్తుంటే వారితో మాట్లాడిన మాట ఉంటుంది. ఇక్కడ ఒకటో అధ్యాయంలో ఉంటారు, గలిలయ మనుషులారా, మీరెందుకు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? మీ ఎదురు నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళటం మీరు చూస్తురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని చెప్పిరి. అప్పుడు వారు ఓలివా వనబడిన వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళి దేవుడు వారిని ఆ ఓలివా కొండ మీద తీసుకొని వెళ్ళి ఆ కొండ మీద నుంచి తిరిగి ప్రభు తాను పరలోకానికి వెళ్ళినాడు. అదే ప్రకారంగా తిరిగి ప్రభు మరలా ఎక్కడికి వస్తాడంటే అదే ఓలివా కొండ మీదకి వస్తాడు. అదే ఓలివా కొండ మీదకి వస్తాడు. ఆ కొండ రెండు భాగాలుగా చీల్చబడుతుంది. ఈ కాలంలో జరిగేటువంటి సంగతి ఏంటంటే యెరూషలేములో మీదికి అన్యజనులందరూ కూడా వారు పురి చుట్టుకునేటువంటి యుద్ధానికి సిద్ధపడేటువంటి విషయం మనకు కనబడతా ఉంది ఈ అధ్యాయంలో. అధ్యాయ అందుకనే అన్యజనులందరినీ సమకూర్చమంటాడు. మనం చదువుకున్న తొమ్మిదవ వచనంలో యుద్ధానికి రేపుడి బలాఢ్యులందరూ కూడా ఏం కావాలంటే వాళ్ళు కర్రలు చేసేసుకొని కత్తులు చేసుకోవాలి, యుద్ధానికి రావాలి అని అంటాడు. పదకొండవ వచనంలో చుట్టుపక్కలనున్న అన్యజనులారా త్వరపడి రండి, సమకూడి రండి, యెహోవా నీ పరాక్రమశాలులను శాలులను ఇక్కడికి తోడుకొని రమ్ము, యెహోవా నీ పరాక్రమశాలులను ఇక్కడికి తోలుకొని రమ్ము. నలుదిక్కులనున్న అన్యజనులకు తీర్పు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడవుదును. అన్యజనులు లేచి అచ్చటికి రావలెను. గమనించండి, ఎక్కడ ప్రభు ఆసీనుడైతుడట? ఆ యొక్క దాని మీద సింహాసనం మీద ఆసీనుడవుతాడు. దేనికి అంటే తీర్పు తీర్చడానికి, తీర్పు తీర్చడానికి దేవుడు ఆసీనుడవుతాడు. ఇది ప్రకటన గ్రంథంలో కూడా మనకు రాయబడినటువంటి యొక్క విషయం మనం ఎరగగలం. ప్రకటన గ్రంథంలో కూడా ప్రభు యొక్క రాకడలో ఉన్నటువంటి యొక్క సందర్భము మనకు తెలియపరచబడుతూ ఉంటది, తెలియపరచబడుతూ ఉంటది. గమనించండి, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగులో, మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను, మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను, ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటం, చేతిలో వాడిగల కొడవలి ఉండెను. అప్పుడు మరి ఒక దూత దేవాలయం నుండి వెళ్ళి వచ్చి భూమి పైరు పై భూమి పైరు పండి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చినది, కొడవలి పెట్టి కోయమని గొప్ప స్వరముతో ఆ మేఘం మీద ఆసీనుడై ఉన్న వానితో చెప్పెను. మేఘం మీద ఆసీనుడై ఉన్నవాడు ఆ కొడవలి భూమి మీద వేయగా భూమి పైరు కోయబడెను. ఇదే భాగం మనకి ఎక్కడ కనబడుతుంది? యోవేలు గ్రంథములో గమనించండి. యోవేలు గ్రంథము మూడో అధ్యాయము మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో, నలుదిక్కులున్న అన్యజనులకు తీర్పు తీర్చకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడగుదును, అన్యజనులు లేచి అతడికి కూడి రావలెను. పైరు ముదిరినది, గమనించండి పదమూడవ వచనం, పైరు ముదిరినది, కొడవలు పెట్టి కోయుడి, గానుగ నిండినది, ఆ తొట్లు పొర్లి పారుచున్నవి, జనుల దోషము అధికమాయను, మీరు దిగిరండి. గమనించండి, కొడవలి పెట్టి కోయుము. ప్రకటన గ్రంథంలో మనం చదువుకున్నటువంటి విషయం. పద్నాలుగో వచనము, తీర్పు తీర్చు లోయలో రావలసిన యెహోవా దినము వచ్చే ఉన్నది, తీర్పు తీర్పుకై జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు. సూర్య చంద్ర సూర్య చంద్రులు తేజోహీనులైరి, నక్షత్రముల కాంతి తప్పిపోయెను. గమనించండి, ఎప్పుడైతే ఈ యొక్క తీర్పు దినము దేవుడు వస్తున్నాడో ఆ దినమున సృష్టిలో జరిగేటువంటి విపత్తులు, చంద్రుడు సూర్య చంద్రులు తేజోహీనులైనారంట. కాబట్టి సూర్యుడు కూడా తన కాంతి ఇయ్యడు అంటాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో యేసు ప్రభువారు ఈ విధంగా తెలియజేసిన యొక్క సందర్భం మనకు కనబడుతుంది. ప్రియులారా గమనించండి, ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై నాలుగులో ఆయన యొక్క రాకడలో గమనించండి. ఇరవై తొమ్మిదవ వచనం, ఆ దినమున శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతినియ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందులి శక్తులు కదలింపబడతాయి. ఎప్పటి సంగతి గురించి? ప్రభు రాకటను గురించి యొక్క విషయం ఇది. మీది మొదటి చదివితే నీ రాకటకును యుగ సమాప్తికి కూడా ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై నాలుగు మూడో వచనం, ఆయన ఓలివా కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, ఏ కొండ మీద? ఓలివా కొండ మీదనే ఈ మాట చెప్పినాడు, ఆయన రాకటను గురించి చెప్పినాడు. తిరిగి ఓలివా కొండ మీద నుండి ఆయన పరలోకానికి వెళ్ళినాడు. తిరిగి అదే ఓలివా కొండ మీదకి మరలా ప్రభు రానై ఉంటున్నాడు. అందుకనే తీర్పుది జనములకు తీర్పు జరిగేటువంటి యొక్క విషయము జెకర్యా గ్రంథము జెకర్యా గ్రంథము గమనించండి. రెండో అధ్యాయంలో కూడా ఈ మాట మనకు కనబడుతుంది. జక్ర సారీ జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము రెండో వచనము, నేను యెరూషలేము చుట్టూన్న జనులందరికీ మత్తు పుట్టించు పాత్రగా చేయబోచున్నాను. శత్రువులు యెరూషలేముకు ముట్టడి వేయగా అది యూదా మీదికి వచ్చును. గమనించండి, దేవుడు దేని మీదికి, ఇక్కడ మనం చదువుకుంటే భాగంలో యూదా దేశం మీదికి అన్ని జనులందరినీ కూడా యుద్ధానికై సిద్ధపడటము, రావడము, యూదా జనులను చుట్టుకోవడము మనం చూస్తూ ఉన్నాం. దేవుడే వారిని లేపుతున్నాడు. వారికి తీర్పు తీర్చడానికి వారు ఏదైతే దేవుని బిడ్డల విషయంలో వారు చేసిన యొక్క దుర్మార్గతను బట్టి దేవుడు వారిని విడిచిపెట్టకుండా వారి మీదకి శిక్ష తీసుకొని వస్తాడు. కాబట్టి ఈ తీర్పు మనకి ఎక్కడ రాయబడుతుంది, జరుగుతుంది, చెప్పబడుతుందంటే జెకర్యా గ్రంథంలో చెప్పబడినటువంటి రీతిగా ఆయన సర్వలోక సృష్టికర్త అండి. పన్నెండో అధ్యాయం మొదటి వచనం జెకర్యా గ్రంథం, దేవోక్తి ఇశ్రాయేలును గూర్చి వచ్చిన దే యెహోవాకు ఆకాశ మండలమును విశాలపరిచి భూమికి పునాది వేసి మనుషుల అంతరంగంలో జీవాత్మను సృజించిన యెహోవా సెలవిచ్చినదేమనగా. కాబట్టి యెరూషలేము అప్పుడు అందరికి ఒక మొయ్యలేని బండరాయిలాగా మారుతుంది. అందుకనే ఇప్పటికి కూడా యెరూషలేము మీద ఎంతో మంది దాడి చేస్తున్నారు, మనం తెలుసు. ఇంకా జరగబోతుంటది యెరూషలేము మీద. అయినా కూడా దేవుడు వారికి చేసేటువంటి ఒక గొప్ప కార్యం యెరూషలేములోనే ఆయన చేయబోతున్నటువంటి ఒక కార్యము యెరూషలేమునకు సమీపంగా ఉన్నటువంటిదే ఓలివా కొండ. ఓలివా కొండ మీద ప్రభు దిగబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, చివరి సమయాల గురించి మాట చెప్పబడుతూ ఉంది. అదే జెకర్యా గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి నుంచి, ఇదిగో యెహోవా దినము వచ్చున్నది, అందులో మీ యొద్ద దోచబడిన సొమ్ము పట్టణంలోనే విభ- విభాగించబడును. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధం చేయుటకు నేను అన్యజనులందరినీ సమకూర్చబోచున్నాను. పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లపెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణములో సగము మంది చెరపబడి పో పోవుదురు. అయితే శేషించిన వారు నిర్మూలం కాకుండా పట్టణములోనే నిలుతురు. అప్పుడు యెహోవా బయలుదేరి తన యుద్ధకాలమున యుద్ధము చేయు రీతిగా అన్యజనులతో యుద్ధం చేయును. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టుననున్న ఓలివా కొండ మీద ఆయన పాదములుంచగా, ఓలివా కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టుకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టుకును సగము కొండ దక్షిణపు తట్టుకును జరుగును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. ఆ కొండల మధ్య లోయలో కనబడు లోయ జీలు ఆజీలు వరకు సాగగా మీరు ఆ కొండలోయలోనికి పారిపోవుదురు. యూదారాజైన ఉజ్జియా దినముల్లో కలిగిన భూకంపమును మీరు భయపడి పారిపోయినట్లు మీరు పారిపోదురు. అప్పుడు నీతో కూడా పరిశుద్ధులందరూ వచ్చెదరు. నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును. గమనించండి, దేవుని యొక్క రాకట ఆయన తన యొక్క పరిశుద్ధులతోటి పరివారతోటి వచ్చే విధానాన్ని గురించి ఈ జెకర్యా గ్రంథంలో సెలవిచ్చిన మాట యోవేలు గ్రంథంలో మనం చదువుతున్నటువంటి యొక్క విషయాన్ని మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి ప్రియులారా, పద్నాలుగు యోవేలు గ్రంథము మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో తీర్పు తీర్చు లోయలో రావాల్సిందిగా యెహోవా దినం వచ్చినది. తీర్పు తీర్చకై జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు. సూర్యచంద్రులు తేజోహీనులైపోయినారు. నక్షత్రముల కాంతి తప్పిపోయింది. మనం చూసినాం. యెహోవా సీయోనులో నుండి గర్జించుతున్నాడు, యెరూషలేములో నుండి తన స్వరం వినబడజేయుచున్నాడు. భూమి ఆకాశములు వణుకుచున్నవి. అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును, ఇశ్రాయేలుకు దుర్గముగా ఉండు. భూమి గమనించండి, భూమి ఆకాశములు ఏమైతాయంట? వణుకుతున్నాయంట. యెషయా గ్రంథము రెండో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా యెహోవా భూమిని గజగజ వణికింప లేచినప్పుడు అని రాయబడి ఉంటది. కాబట్టి పిల్లరా, భూలోకానికి రాబోయే విపత్తు దినాలలో ఉంటున్నాం. దేవుని బిడ్డలముగా మనం ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం? దేవుని యొక్క వాక్యము నెరవేర్చబడి దినాలు, దేవుని యొక్క వాక్యములో సెలవిచ్చిన రీతిగా లోకంలో జరిగేటువంటి యొక్క సూచనలు కావచ్చు, యుద్ధములు, యుద్ధ వాతావరణము, ఈ భయంకర విషయాలను చూస్తూ నీవు నేను ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం గమనించండి. యోవేలు గ్రంథము మూడో అధ్యాయము మూడో అధ్యాయమున ఆ దినమున ఆయనే దేవుని బిడ్డలకు ఆశ్రయంగా ఉంటాడు, జనులకు ఆశ్రయమగును, ఇశ్రాయేలుకు దుర్గముగా ఉండును. పదిహేడవ వచనము, అన్యులిక మీదట దా దానిలో సంచరించకుండా యెరూషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును. మీ దేవుడైన యెహోవాను నేనే, నాకు ప్రతిష్టమగు సీయోను పర్వతమందు నివసించున్నానని మీరు తెలుసుకొందురు.
ఆ దినమందు పర్వతములలో నుండి కొత్త ద్రాక్షరసము పారును, కొండల్లో నుండి పాలు ప్రవహించును, యూదా నదులన్నింటిలో నీళ్లు పారును. గమనించండి, పాలు తేనెలు, నీటి ఊట యెహోవా మందిరం నుండి ఉబికి పారును, షిత్తీము లోయను తడుపును. గమనించండి, యెరూషలేములో ఆయన ఉండబోతున్నాడు. కాబట్టి అన్యులు ఇక మీదట దాంట్లో ఉండరంట. యెహోవా నాకు ప్రతిష్టమైనటువంటి అంటే దాన్ని ఏం చేస్తాడు? అన్యజనుల చేత తొక్కబడి నష్టం పోయినటువంటి అపవిత్రమైనంత కూడా ప్రతిష్ఠించబడుతున్నట్టు యొక్క విధానాన్ని చూపిస్తూ ఉంది. పంతొమ్మిదవ వచనం, ఐగుప్తులు ఎదోమీయులు యూదా వారి మీద బలాత్కారం చేసి తమ తమ దేశములో నిర్దోషులకు వారికి ప్రాణహాని కలుగజేసిరి గనుక ఐగుప్తు దేశము పాడగును, ఏదో ఎదోము దేశము నిర్జనమైన ఎడారిగా ఉండును. అందుకనే భూలోకానికి ఆయన తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నటువంటి దేవుడు. ఈలా ఇరవై వచనం, ఈలాగు నేను ఇంతకు ముందు ప్రతీకారం చేయని ప్రాణ దోషమునకై ప్రతీకారం చేయుదును. ఏదైతే వాళ్ళు చేసినారో దానికి ప్రతీకారం చేయబోతున్నాడు, ప్రతీకారం చేయడానికి వస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవు నేను ఏ విధంగా ఉంటున్నాం? ఇది యెరూషలేములో యూదా దేశంలో జరగబోయేటువంటి కార్యమండి. ఇరవై ఒకటో వచనం, అయితే యూదా దేశములో నివాసులు నిత్యము ఉందురు. ఎక్కడ ఇప్పుడు వెళ్ళిపోయినారు, చెరలకు పోయినారు, చెదిరిపోయినారు, తిరిగి వారందరూ కూడా సమకూర్చబడతారు, నిత్యము ఉంటారంట. యూదా దేశంలో నివాసులు నిత్యం ఉంటారు. తరతరములకు యెరూషలేము నివాసులు నివాసముగా నుండును, యెహోవా సీయోనులో నివాసిగా ఉండును. దేవుడు అంటే ఈ మాట కూడా మనము ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయంలో రాయబడి ఉన్నటువంటి సందర్భము మనకు గుర్తు చేస్తా ఉంది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి మూడులో ఈ విధంగా రాయబడి ఉంటుంది. గమనించండి, ఇరవై ఒకటో అధ్యాయము మూడో వచనంలో యోహాను గారి ద్వారా దేవుడు చెప్పినట్టు యొక్క మాట, అంతటా నేను కొత్త ఆకాశము కొత్త భూమిని చూస్తే మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయిన సముద్రం ఇక లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడి పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగి వచ్చిన చూస్తిని. అప్పుడు దేవుని నివాసము, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా నున్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారికి దేవుడై ఉండి దేవుడు తానే వారి దేవుడై ఉండి వారితో కూడా వారికి తోడయుండును. ప్రతి భాష బిందును. ఇక్కడ కూడా ఇంక అన్యజనులు ఏం చేయరు, వారు రారు. ఇక ఇప్పుడు యూదా ఇశ్రాయేల్ ప్రజలకి ఇక కష్టం లేదు, వారందరూ కూడా సమూలము నాశనమైపోయినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా దేవుడు ఆ యొక్క స్థలము ప్రతిష్ఠించబడింది. ఇంకా వారికి దుఃఖం లేదు, వేదన లేదు, బాధ లేదు. కాబట్టి పిల్లారా, ఇది ప్రభు వచ్చేటువంటి దినాన్ని గురించి చూపుతున్నటువంటి యొక్క మాట. ఈ మాటలు వింటున్నటువంటి యొక్క మనం కూడా దేవుని కొరకు మనం ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం. మనం కూడా అన్యజనులో నుంచి వచ్చినటువంటి వాళ్ళం, అయినా దేవుడు కనికరించినాడు. ఈ సత్యాలను ఎరిగినటువంటి యొక్క మనము కూడా ఆయన కొరకు ప్రతిష్ఠించబడ్డ జనముగా, తీర్పు పాలయ్యేటువంటి వారం కాకుండా మనము దేవుని కొరకు జీవించే వారంగా ఉండాలి. మూడు రకాల తీర్పులు మనం చూస్తూ ఉన్నాం. ఒక తీర్పు ఇక్కడ అన్యజనులకు తీర్పు తీరుస్తున్నాడు. అంటే దేవుని బిడ్డలకు అన్యజనులకు ఒక తీర్పు కనబడతా ఉంది, వారిని వీరి మధ్యలో వీరికి చేసినటువంటి విషయం. రెండవది ఏంటంటే ప్రత్యేకంగా ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక తీర్పు అనేది ఉన్నది. ఇరవై అధ్యాయము ప్రకటన గ్రంథము ఇరవై పదకొండు నుండి ధవలమైనటువంటి మహాసింహాసనము, దాని మీద ఆసీనుడని ఒకరు చూస్తున్న ఆయన భూమి ఆకాశములు సమ్ముఖం నుండి, ఇది సమస్త ప్రజలు జరగబోయేటువంటి తీర్పును గురించి కూడా చెప్పబడుతుంది. మరొకటి నూతన నిబంధనలో రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయంలో దేవుని బిడ్డలముగా జీవించేటువంటి మనం ఆయన పేరు చెప్పుకొని యేసు ప్రభు ద్వారా రక్షించబడ్డ మనము ఆయన కొరకు నమ్మకముగా లేకపోయినట్లయితే రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయంలో ఈ విధంగా, అందుకనే దేని కొరకు మనం నిలబడతామా లేక దేవుని సముఖములో నిర్దోషులుగాను ఆయన బిడ్డలంగా నిలబడేటువంటి విధానంలో మనము ఉండవలసిన వారంగా ఉంటున్నాం. ఐదో అధ్యాయము రెండవ కొరింథీ పత్రిక ఐదు గమనించండి, ఐదు తొమ్మిది పది వచనాలు ఉంటున్నది. కావున దేహమందునను దేహం విడిచిన ఆయనకి ఇష్టమై ఉండవాలని మిగులు అపేక్షించున్నాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట గమనించండి, క్రీస్తు న్యాయపీఠం ఎదుట దేవుని బిడ్డలుగా ప్రభు నమ్ముకున్నాము, విశ్వాసులమైనాము, లేక సేవకులమైనాము, బాధ్యత గలవారమైనాము, పరిచారకులమైనాము, మంచిది. ఆయన కొరకు మనం ఏది చేస్తున్నామో నమ్మకంగా అది రేపు మన మీదకి రాబోతున్నది. మేలు చేస్తే మేలు, కీడు చేస్తే కీడు. అందుకనే ఒకవైపు అన్యజనులు చేసిన దాని కొరకు వాళ్ళకున్న తీర్పు, లోకానికి చేసినటువంటి తీర్పు, ఇక్కడ క్రైస్తవులుగా ఉన్నట్టు మనం కూడా సరైన విధంగా లేకపోతే తీర్పు ఉంది. ఆ తర్వాతనే నిత్య జీవం. అందుకనే ప్రభు వచ్చి తీర్పు తీర్చేది ఎవరికైనా అంటే మనం కూడా తీర్పాలు కాకుండా ఉండడానికి కొరకు. అందుకనే కార్య ఆరంభం కొరకు కంటే అంతము మేలు. చివరి దినాలు ఉంటే ఇక మనము ఆయన బిడలంగా చదువుకుంటే ఇక యోవేలు గ్రంథంలో చదివినట్లుగా మనం కూడా మంచి తీర్మానం కలిగి ఈ యోవేలు గ్రంథంలో వారు ఎట్లా తీర్మానం చేసుకుని ప్రభు బిడ్డలుగా ఉన్నారో, దేవుడు వారి పక్షంగా ఎట్లా సహాయం చేసినాడో అట్లా మనం కూడా ఒక మంచి తీర్మానం కలిగి ఈ చివరి దినాలలో ప్రభు కొరకు జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రేమైన తండ్రి, బాగానే దీవించమని ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు.